హలో అండి, welcome back to Lucky and Sree channel. ఈరోజు మన వీడియోలో టమాటా పప్పు అండ్ బంగాళదుంప వేపుడు రెండు రెసిపీస్ చూపిస్తున్నాం. మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడండి. టొమాటో పప్పు చేయడానికి నేను ఒక గ్లాస్ కందిపప్పుని ఇంచుమించు టూ టు త్రీ అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. తర్వాత మనం పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి మూడు తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కాస్త చింతపండు, వెల్లుల్లి తీసుకోవాలి. పప్పు మనకి ఇలా త్రీ ఫోర్త్ కుక్ అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇన్ కేస్ మీరు కుక్కర్లో పెడితే అన్నీ ఫస్టే కలిపి పెట్టేసేయచ్చు. నాకైతే ఇలా అటికలో చేస్తేనే ఇష్టం, అందుకని టూ టైమ్స్గా వేయాల్సి వస్తుంది. పప్పు ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత మనం దీన్ని ఎనుపుకోవాలి. అటికలో చేసేటప్పుడు ఫస్ట్ టమాటాస్ ఎందుకు వేయట్లేదంటే పులుపు వల్ల కందిపప్పు సరిగా ఉడకదు, అందుకని. అండ్ మనం పప్పుని బాగా ఎనుపుకున్న తర్వాత ఇందులో సాల్ట్, పసుపు అలానే కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా పప్పులో జీలకర్ర, మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని వేసుకున్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది, అసలు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పటికప్పుడు చేసుకుంటానండి, అందుకనే కొంచెం కొంచెమే చేస్తున్నాను. తర్వాత పప్పుని తిరగమాత పెట్టడానికి ఒక కడాయిలో three to four spoons oil తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు పొడి కూడా యాడ్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత ఈ తాలింపుని మన పప్పులో వేసేసేయాలి. తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసేసామంటే మన టమాటా పప్పు రెడీ అయిపోతుంది. ఈ జీలకర్ర మెంతులు పొడి చేసి వేయడం వల్ల టమాటా పప్పు టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా మిస్ చేయకుండా వేయండి. అలానే మీరు ఈ టమాటా పప్పుని ట్రై చేసినప్పుడు దీని టేస్ట్ అండ్ ఫ్లేవర్ మీకు ఎలా అనిపించిందో నాకు ఒకసారి కమెంట్ చేయండి. అండ్ మన వీడియోలో సెకండ్ రెసిపీ బంగాళదుంప వేపుడు. బంగాళదుంప వేపుడు చేయడానికి మనం పొటాటోస్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పొటాటోస్ని మనం అందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే మిక్స్ చేయకూడదు, ఒక టూ మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి. పొటాటోస్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై మొత్తం మీరు మరీ లో ఫ్లేమ్లో చేసేయకూడదు. మరీ లో ఫ్లేమ్లో చేస్తే పొటాటోస్ మెత్త మెత్తగా అయిపోతుంది. కొంచెం medium flame to high flame adjust చేసుకుంటూ చేసుకున్నామంటే బాగా క్రిస్పీగా వస్తుంది. పొటాటోస్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇంత సింపుల్గా మన టేస్టీ టేస్టీ potatofry కూడా రెడీ అయిపోతుంది. ఈ రెండు రెసిపీస్ కూడా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు గుర్తుందా, మన్మధుడు మూవీలో నాగార్జున కూడా చెప్పారు టమాటా పప్పు బంగాళదుంప కాంబినేషన్ చాలా బాగుంటుందని. నాకు కూడా ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఫైనల్గా ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా రావడానికి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.